Medak BJP MP Raghunandan Rao తొలిసారి పార్లమెంట్లో అడుగుపెట్టారు. ఏ విధంగా ఉంది, ఎలా ఫీల్ అవుతున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అట్లాగే రాష్ట్ర సమస్యలు కూడా కొన్ని డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా సార్ నమస్తే అండి, కంగ్రాచులేషన్స్. అత్యంత హోరాహోరీ పోరులో మీరు విజయం సాధించి పార్లమెంట్లో అడుగుపెట్టారు. ఎట్లా ఉంది మీ అనుభవం, ఎక్స్పీరియన్స్?
సో ఎంతోమంది మేధావులు, విజ్ఞులు, యోధాన యోధులు అనేక రకాలైనటువంటి దేశ హితం కోరి చేసిన చర్చలు జరిపిన భారత పార్లమెంట్లో మెదక్ లాంటి ఒక సమున్నతమైనటువంటి గొప్ప స్థానం కలిగినటువంటి పార్లమెంట్ మెదక్. ఇందిరాగాంధీ దగ్గర నుంచి కేసీఆర్ గారి వరకు ఎంతోమంది గొప్ప గొప్ప నాయకులు ప్రాతినిధ్యం వహించిన మెదక్ నుంచి నేను పార్లమెంట్కి పోవడం అనేది నిజంగా నాకు గర్వకారణంగా నేను ఫీల్ అవుతా ఉన్నా. అదంతా మా మెదక్ ప్రజలు, మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కృషి, పట్టుదల ఫలితమే నేను పార్లమెంట్కి పోవడం జరిగింది. ఖచ్చితంగా నాటి రాజ్యాంగ నిర్మాతల దగ్గర నుంచి మొదలుకొంటే నేటి వరకు ఉన్నటువంటి అనేక మంది పెద్దల నుంచి అనేక విషయాలు నేర్చుకొని మెదక్ పార్లమెంటు ప్రయోజనాల కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఖచ్చితంగా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
రాష్ట్ర విషయానికి వస్తే ఈ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలవబోతున్నారు. ఒక ఆమోదయోగ్యమైన అపరిష్కృతంగా ఉన్న సమస్యలకి ఒక ఆమోదయోగ్యమైన పరిష్కారం లభిస్తుందని మీరు అనుకుంటున్నారా? అట్లాగే సిద్దిపేట ఎమ్మెల్యే ఒక డిమాండ్ కూడా వీళ్ళ ఇరువురు ముందు పెట్టారు. ఆ 7 మండలాల గురించి చంద్రబాబు ఏదో ఒక వివరణ ఇచ్చిన తర్వాత వీళ్ళ చర్చలు మొదలు పెట్టాలి. అలాంటి డిమాండ్ ఏమైనా బీజేపీ ఉంచబోతుందా?
సో హరీష్ రావు గారికి ఆ నైతిక డిమాండ్, అట్లా డిమాండ్ పెట్టేటువంటి నైతిక హక్కు లేదని నేను అనుకుంటాను. 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారితో, 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారితో సంసారం చేసి ఆ 10 సంవత్సరాలలో సమస్యను పరిష్కరించలేకపోయినటువంటి మీరు ఇప్పుడు పక్క రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు కలుస్తారంటేనే కండిషన్లు పెట్టేటువంటి నైతిక హక్కు నీకు ఎక్కడిది? నువ్వేం చేసినావు 10 ఏళ్ళు? మొదటి 5 సంవత్సరాలు చంద్రబాబుతో బాగానే ఉన్నారు కదా, మోడీ గారితో కూడా బాగానే ఉన్నారు కదా, అప్పుడు ఎందుకు పరిష్కారం చేయలేదు? అంటే మీకు తెలంగాణ రాష్ట్ర సమస్యలు పరిష్కారం కావడం మీ ప్రాధాన్యత కాదు. మీ ప్రాధాన్యత మీ ఆస్తులు పెంచుకోవడం, మీరు పక్క పార్టీలకి వెళ్ళి ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకోవడం, మంత్రులను చేసుకోవడం తప్ప మీ ప్రాధాన్యత అది కాదు. సో 10 సంవత్సరాలలో మీరు చేయలేనటువంటి పని ఇప్పుడు చేయబోతున్నటువంటి ప్రభుత్వం పట్ల డిమాండ్ పెట్టడం అనేది అనైతికం. నీకు ఆ నైతిక హక్కు లేదనేది నేను సిద్దిపేట ఎమ్మెల్యే గారికి తెలియజేయదలుచుకున్నాను. ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి న్యాయమైనటువంటి హక్కులు, ఇరు రాష్ట్రాల మధ్యలో ఉన్నటువంటి విభజన సమస్యలన్నీ సాధ్యమైనంత తొందరగా పరిష్కారం కావాలని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఒక ఆయన గురువు, ఒక ఆయన శిష్యుడు అని చెప్పుకుంటారు ఆ ఇద్దరు. కాబట్టి ఆ గురు శిష్యులు ఇద్దరు కూడా మంచి మనసుతోటి, పెద్ద మనసుతోటి ఆలోచించి రెండు రాష్ట్రాల మధ్యలో అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించి మార్గదర్శకులుగా నిలబడితే బాగుంటుంది అనేది నేను వారిద్దరు కూడా సూచించదలుచుకున్నాను.
నిన్న మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక వినూత్నమైన ప్రకటన చేశారు. మళ్ళీ అధికారంలోకి వస్తాము, 15 ఏళ్ళు సుస్థిరంగా ఉంటాము అని. ఎట్లా అనిపిస్తున్నాయి ఈ కామెంట్స్?
15 సంవత్సరాల తర్వాత ముందు 15 నెలలు వాళ్ళ ఎమ్మెల్యేలను కాపాడుకోమని ఈ 15 నెలలు ఆయన దగ్గర నుంచి ఎమ్మెల్యేలు చేజారిపోకుండా ఉంటే, రేపు ఎల్లుండో మళ్ళీ ఎవరు పోతారో పోరో చూసుకుంటే ఆయన ఆరోగ్యానికి మంచిది. అధికారం మాట దూరం, ముందు ఉన్న ఎమ్మెల్యేని కాపాడుకోమని ఉండ్రి, ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. టీఆర్ఎస్ అనే పార్టీ బీఆర్ఎస్గా మారినప్పుడే తెలంగాణ సమాజం వాళ్ళకి సిఆర్ఎస్ ఇచ్చింది, కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ ఇచ్చింది. చంద్రశేఖరరావు గారు ఎన్ని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినా, ఎంత మేకపోతు గాంభీర్యం ప్రదర్శించాలని అనుకున్నా ప్రజలు ఆయనను విశ్వసించారనేది వాస్తవం.
Thank you sir. అది పరిస్థితి. ఖచ్చితంగా ఒక ఆమోదయోగ్యమైన చర్చలు జరగాలని, ఈ చర్చల విషయంలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులకి కొన్ని గైడ్లైన్స్ చేసే అర్హత హరీష్ రావుకి లేదని, అట్లాగే పార్లమెంట్లో అడుగుపెట్టడం ఒక కలగా ఉందని, ఇవన్నీ కూడా రాజకీయాల్లో ఒక ఉన్నత స్థానానికి ఎంతోమంది చూసి నేర్చుకునే అవకాశం కలుగుతుందనే అంశాన్ని కూడా Raghunandan Rao చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాజకీయాల్లో ఒక సమూలమైన సమగ్రమైన అవగాహనతో ముందుకు వెళ్లేందుకు దోహదపడతాయి, నిత్యం నేర్చుకోవడానికి చాలా ఉంది అనే అంశాన్ని కూడా Raghunandan Rao చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.